మనమందరం రక్షించబడినటువంటి వారం కాబట్టి మనకు కలిగి ఉండవలసినటువంటి అద్భుతమైనటువంటి లక్షణం ఏంటో తెలుసా? సహించడం అనేటువంటిది మన జీవితంలో మనం నేర్చుకోవాలి. ఎందుకు అనంటే దేవుడు నీ జీవితంలో సమాధానం అనేటువంటిది ఇచ్చాడు. దేవుడు నీ జీవితంలో ఐక్యత అనేటువంటిది ఇచ్చాడు. నీ కుటుంబంలో ఐక్యతనిచ్చాడు, సంఘంలో ఐక్యతనిచ్చాడు, సహవాసంలో ఐక్యతనిచ్చాడు. ఎందుకు ఇచ్చాడయ్యా అనంటే సహించడానికి ఇచ్చాడు. టు బి స్ట్రైట్గా చెప్పాలి అనంటే సహించడానికి అని ఇచ్చాడు. నిన్ను రక్షించింది ఎందుకయ్యా? సహించడానికి. నీకు ఈ యొక్క ఆత్మీయ జీవిత అనుభవాన్ని ఎందుకు ఇచ్చాడయ్యా? సహించడానికి. ఆలోచన చేయండి. మనకు తెలిసి మనం చాలా సందర్భాల్లో స్నేహాలు చేస్తూ ఉంటాం. నీవు రక్షించబడినటువంటి వాడవైతే నేను ఈ మాట చెప్తా ఉన్నాను, చాలా సందర్భాల్లో స్నేహం చేస్తూ ఉంటాం. స్నేహం చేసినప్పుడు ఆ స్నేహితుడు లేకపోతే స్నేహితురాలు నీకు మంచిగా అనిపించవచ్చు. కానీ కొంచెం కాలం స్నేహం చేసిన తర్వాత వాడు చెడ్డవాడు, ఆమె చెడ్డది అని మీకు అనిపించి ఉండొచ్చు. అనిపించిన తర్వాత మీరు చేయవలసింది ఏంటండి? విడిచిపెట్టేయడం మీరు చేయవలసిందా, లేకపోతే వాడితో మాట్లాడకపోవడం అనేటువంటిది మీరు చేయవలసిందా? కాదే. మీరు చేయవలసింది ఏంటో తెలుసా? వాడు మంచోడో చెడ్డోడో తర్వాత విషయం. ఆడి చెడ్డోడు కావదా, నీవు స్నేహం చేసావు కదా, వాడిని సహించు. ఆలోచన చేయండి. మన ఇంటి పక్కవాడు దరిద్రమైనటువంటి పనులు చేస్తూ ఉండొచ్చు, పాపపు పనులు చేస్తూ ఉండొచ్చు. రక్షించబడినటువంటి నీవు చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? నువ్వు పాపం చేసావు కదరా, నీతో మాట్లాడేదేంట్రా అని అనవలసినటువంటి అవసరం లేదు. అలా మాట్లాడితే నీకు రక్షణ లేనటువంటి వాడికి పెద్ద తేడా లేదు. To be straightly I'm speaking, నీకు రక్షించబడినటువంటి వాడికి పెద్ద తేడా లేదు. ఇతరుల పట్ల సహించేటువంటి ఆ యొక్క తత్వం అనేటువంటిది నీకు లేకపోతే, భరించేటువంటి తత్వం అనేటువంటిది లేకపోతే, రక్షించబడినటువంటి నీవు రక్షించలేనటువంటి వాడికి ఏ విధమైనటువంటి మాదిరి? నథింగ్. అసలు రక్షణ అనేటువంటి మాటకి ఏదైనా అర్థం ఉందా? లేదే. చెడ్డవాడైనా నువ్వు సహించాలి, మంచివాడైనా సహించాలి. వాడు నిన్ను తిడుతున్నాడా? సహించు. వాడు నిన్ను కష్టపెడుతున్నాడా? సహించు. వాడు నిన్ను నష్టపరుస్తున్నాడా? సహించు. దేవుడు ఇందుకొరకు నిన్ను పిలిచాడు, ఇందుకొరకనయ్యా నిన్ను పిలిచింది. చాలా సందర్భాలు ఇది మనం మర్చిపోతాం.